నా దేవుడు నీ ఎట్ల కలిగి ఉన్నటువంటి ఆలోచనలు బహు దృఢమైనవే, బహు గొప్పవే. గొప్ప కార్యాలు మీ జీవితంలో ప్రభు జరిగించాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. నీ జీవితంలో గొప్ప అద్భుతమైన సాక్షిగా ఆయన వాడుకోవాలని ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నిన్ను విడనాడలేదు, ఆయన నిన్ను విడిచిపెట్టలేదు, ఆయన నిన్ను కాదనుకోలేదు, ఆయన నీ ప్రార్థన నిరాకరించలేదు, ఆయన నిన్ను నిర్లక్ష్యం చేయలేదు, ఆయన నిన్ను లక్ష్యం చేయలేదు. ఆయన ఉద్దేశంలో నీవు ఉన్నావు, ఆయన ప్రణాళికలో నీవు ఉన్నావు, ఆయన స్థితిలో నువ్వు ఉన్నావు, ఆయన ఆలోచనలో నీవు ఉన్నావు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనంటాను దేవుని యొక్క ఉద్దేశంలో మనం ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఎదురు చూద్దాం, ఎదురు చూద్దాం, ఎదురు చూచుట అలసిపోవద్దు. ఎదురు చుట్టూ అలసిపోక ఎదురు చూద్దాం. ఒకరోజు మనం ఊహించిన దానికంటే, మనం ఆలోచించిన దానికంటే శ్రేష్టమైన ఈవులు మన జీవితంలో ప్రభు దయచేయునుగాక. చూడండి, వాళ్ళు బాగుపడాలని చూశారు. నా తమ్ముడు బాగుపడితే సరిపోద్ది అనుకున్నారు. కానీ దేవుడు స్వస్థత జరిగించడం కాదు, కుళ్ళిపోయిన శరీరాన్ని దేవుడు బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. అది హల్లెలూయా. నేనంటాను, నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు ఆలోచించిన దానికంటే, నువ్వు ప్రార్థించిన దానికంటే, నువ్వు ఎదురు చూచిన దానికంటే శ్రేష్టమైన ఈవులు నీ కొరకు ప్రభు సిద్ధం చేశాడు. నువ్వు ఆలోచన, నీ ఆలోచన మించినటువంటి గొప్ప స్థితిని దేవుడు నీ కొరకు సిద్ధం చేశాడు. గొప్ప ప్రణాళికలు దేవుడు నీ కొరకు సిద్ధం చేశాడు. నిన్ను గొప్ప ఆశీర్వాదకర్తగా సిద్ధం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను అనేక మందికి దీవెనకరంగా దేవుడు వాడుకోవాలనుకుంటున్నాడు. అనేక మందికి సాక్షార్థకంగా వాడుకోవాలనుకుంటున్నాడు. ఆమెను వారు దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఇక రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా. 11:35 వచనంలో యేసువారు అక్కడ రాగానే మార్తా మరియలు యేసయ్య దగ్గరికి వెళ్తారు. ముందు మార్త వెళ్తుంది, తర్వాత మరియ వెళ్తుంది. మరియ వెళ్ళినప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో, వీళ్ళు ఏ అగత్యం చేసుకుంటారో, యవన కాలంలో ఉన్నారు పిల్లలు, యవన కాలంలో ఆధారంగా ఉండవలసిన అన్న చనిపోయాడు, వీళ్ళు ఏం చేసుకుంటారో అని వాళ్ళు చాలామంది యూదులు చాలామంది వాళ్ళ చూడటానికి వస్తున్నారట, పలకరించడానికి వస్తున్నారట.
అది యేసువారు వచ్చారని తెలిసిన తర్వాత మార్తా మరియలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి యేసువారి దగ్గరికి వెళ్ళారు. వారు యేసువారి దగ్గరికి వెళ్ళడమే కాదు, వీళ్ళ వెనకాల ఆ ఇంటిలో ఉన్నటువంటి యూదులు, చూడటానికి వచ్చిన వాళ్ళు, పలకరించడానికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆ మార్తా మరియల వెనకాల వెళ్ళిపోయారు. యేసు దగ్గర వారందరూ కూడా గుమ్ముగూడారు. వారందరూ కూడా వారిద్దరిని చూసి ఏడుస్తూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు. అక్కడ రాస్తూ ఉన్నాడు 34వ వచనంలో అనుకుంటా, 34, 35, 35.
యేసు కన్నీళ్లు విడిచి కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచాను. దేవునికి స్తోత్రం. ఎలాగట? బైబిల్లో 3 పర్యాలు యేసు కన్నీరు కార్చినట్టు ఉంటుంది. ఒకటి ఇక్కడ, రెండవది ఆయన యెరూషలేమును చూచి యెరూషలేముకు రాబోతున్నటువంటి శ్రమను ఎరిగిన వాడే, యెరూషలేముకు రాబోతున్న కష్టాన్ని ఎరిగిన వాడే, యెరూషలేముకు రాబోతున్నటువంటి ఉగ్రతను ఎరిగిన వాడే కన్నీరు గార్చాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుడు, ఎందుకు యేసు వారు కన్నీరు గార్చాడు? ఎందుకు యేసు వారు అక్కడ అంత దుఃఖాక్రాంతుడయ్యాడు? మీకు మంచి మాట చెప్తాను. ఆయన దుఃఖం మనకు అర్థం అవ్వాలంటే, ఆయన కన్నీరు కార్చడానికి గల కారణం మనకు అర్థం అవ్వాలంటే ఆయన యొక్క నేచర్ మనకు అర్థం అవ్వాలి, ఆయన ఎలాంటి వాడో మనకు అర్థం కావాలి. నేను చెబుతూ ఉండేవాడిని, బైబిల్లో మనం జాగ్రత్తగా చదవగలిగితే యేసుక్రీస్తు ప్రభుల వారు 100% దేవుడు. అంటే ఆయన దైవత్వము కలిగినటువంటి వాడు, దేవుడే. యేసయ్య అంటే యేసు వారు దేవుడే, స్వయంగా ఆయనే దేవుడై ఉన్నాడు. అంతేకాకుండా ఆయన ఎంత సంపూర్ణంగా దేవుడో అంత సంపూర్ణంగా ఆయన మనుషుడు. ఆయన 100% దేవుడు, 100% మనుషుడు. నా మాట మీకు అర్థమవుతుంది. ఆయన 100% దేవుడు, 100% మనుషుడు. అంటే ఆయనలో దైవత్వం ఉన్నది ఎంత నిజమో మానవ స్థితి కూడా అంతే నిజం. అందుకని బైబిల్లో మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే యేసువారు మనుషుల వలె మనకలాగే ఆయన ఆకలి కొన్నాడు, ఆయనకు ఆకలేసింది. ఆయన మనుషుల వలె దాహం వేసింది, మనుషుల వలె ఆయన నిద్రపోయాడు, రెస్ట్ తీసుకున్నాడు. మనుషుల వలె ఆయనకు కోపం వచ్చింది, మనుషుల వలె ఆయన ఎమోషన్స్ చూపించాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే ఒక మనుషుల్లో ఎలాంటి భావోద్వేగాలు ఉంటాయో, ఒక మనుషుల యొక్క శరీరంలో ఎలాంటి స్థితిగతులు ఉంటాయో అవన్నీ కూడా యేసులో కూడా ఉన్నాయి. అదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు ఒక చక్కటి మాట రాస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనంలో అంటాడు, మనకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు.
మన బలహీనతల యందు మనతో సమానుభావము సహానుభావము లేనివాడు కాదు. అంటే ఆయన మన వంటి సమానుభావం కలిగిన వాడే, లేక మన వంటి అనుభవాలు కలిగిన వాడే, మన వంటి శ్రమలు కలిగిన వాడే, మనలాగే ఆయన ఎమోషన్స్ కలిగిన వాడే, మన వల్ల ఆయన బాధలు అనుభవించిన వాడే, మన వల్ల కష్టాలు అనుభవించిన వాడే, మన వల్ల కన్నీరులు అనుభవించిన వాడే. దేవునికి స్తోత్రం. నేనంటాను, ఇక్కడ వాక్యాన్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటి తెలుసా? ఆయన ఒక మనుషునిగా అక్కడ మార్తా మరియా ఆ కుటుంబము పడుతున్నటువంటి బాధ, వారి కన్నీటిని చూచి వారి మీద దయతో, వారి మీద కరుణతో, వారి మీద వాత్సల్యతతో వారు మానవ రీతిలో కన్నీటిని కార్చాడు. దేవునికి స్తోత్రం. అంటే ఆయన భావోద్వేగం అక్కడ కనబడతా ఉంది. చూడండి, మీరు ఎప్పుడు కొంతమంది ఎమోషన్స్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. నాకు ఇంతకుముందు పెద్ద ఎమోషన్స్ ఉండేవి కాదు. ఎంత ఎమోషన్స్ అంటే ఎవరైనా చనిపోయారనుకోండి పెద్ద ఎమోషన్ ఉండేది కదా. ఆఖరికి మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా, మా అమ్మగారు చనిపోయినప్పుడు కూడా పెద్ద ఎమోషన్స్ ఏం ఫీల్ అవ్వలేదు నాకు. అంటే ఎమోషన్ లేవు, చనిపోయినప్పుడు ఉండేటువంటి ఎమోషన్ లేవు. అంటే సంఘంలో ఎవరో చనిపోతూ ఉంటారు, సమాధి చేస్తూ ఉంటాం కనుక ఆ ఎమోషన్ ఫీలింగ్ నాకు ఉండేది కాదు. మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా సర్లే చనిపోయాడా, సర్లే ప్రభువుకు స్తోత్రం, ఆయన దేవుని దగ్గర ఉంటాడు అని ఒక ఫీలింగ్. మా అమ్మగారు చనిపోయారా, సరే దేవుని దగ్గర ఉంటారులే, ప్రభువుకు స్తోత్రం, ఈ కార్యక్రమం చక్కబెట్టేద్దాం అన్న ఫీలింగే. పెద్ద కన్నీరు గార్చడం లేకపోతే బాధపడటం ఉండేది కాదు. అయితే ఎప్పుడు నాకు ఎమోషన్ స్టార్ట్ అయినాయి అంటే బుజ్జితాత చచ్చిపోయాడు. బుజ్జితాత చనిపోయినప్పుడు ఏమో ఆ రోజు తెల్లవారుజామున రాత్రి ఫోన్ వచ్చింది నాకు, ఇలా బుజ్జితాత చనిపోయి పొద్దున్న తీసుకొస్తున్నాను. అసలు దుఃఖం తట్టుకోలేకపోయాను నేను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి మాకెంతో సహకారంగా ఉండేవారు. మేము కాలగొట్టున్నప్పుడు వాళ్ళు కాలగొట్టు ఉండేవారు. పొద్దున్న లేస్తే మా ఇంటి దగ్గర ఉండేవారు, పొద్దున్న లేస్తే మాతో ఆడుకునేవాడు, మా నాన్నగారితో వారు చక్కగా ఉండేవాడు, చక్కని అనుబంధం ఉండేది మాకు. ఆయన చనిపోయినప్పుడు కళ్ళటి నీళ్ళు వచ్చేసింది. ఎందుకంటే ఆయన ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇంటికి వస్తుండేవాడు, చక్కగా మాట్లాడుతుండేవాడు. ఆయన ఎటువంటి అంటే ఆఖరికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని కూడా వంకలు తెచ్చేవాడు. నిజం, ఆయన పాటలు, ఆయన చక్కని స్వరం ఉంది, దేవునికి స్తోత్రం. మంచోడు మనిషి, చక్కగా పాటలు పాడగలిగిన వాడు, ఏ విధమైన ట్రైనింగ్ లేకుండా ఫ్లూట్ వాయించగలిగిన వాడు. ఆయన చనిపోయినప్పుడు ఎమోషన్స్ స్టార్ట్ అయ్యాయి. అప్పటి నుంచి నాకు ఎవరైనా ఎడుతుంటే నాకు కళ్ళ నీరు వచ్చేద్దాం. అంతకుముందు ఎడుతున్నా కానీ పట్టించుకునేవాడు కాదు. అంటే స్టార్ట్ అయ్యేటప్పుడు ఏమో అప్పుడు జీవం వచ్చిందేమో నాలోకి. దేవునికి స్తోత్రం. చూడండి, కొంతమందికి ఎవరైనా ఏడుస్తూ ఉంటుంటే ఆటోమేటిక్గా వారికి కూడా కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. ఇదేంటి వీళ్ళకి సంబంధమయ్యే చుట్టాలా ఎందుకు ఎడుతున్నారు అనుకుంటారు, కానీ ఏముండదు. కానీ అందరూ ఏడుతున్నారు కదా, మనకు ఏడుపు వచ్చేస్తుంటుంది. కానీ యేసువారు ప్రేమించినటువంటి శిష్యుడైన లాజరు చనిపోయినప్పుడు యేసువారు వారి యొక్క దుఃఖాన్ని చూసి ఆయన మానవ రీతిలో ఎమోషన్ ఫీల్ అయ్యాడు.
అంతేకాదు, వారిని ప్రేమించినటువంటి యేసు ఆ యొక్క లాజరు యొక్క ఎడబాటును గురించి కూడా ఆయన దుఃఖించి ఉంటాడు. ఆయన ఒక మానవుని రీతిలో ఆయన కన్నీరు గార్చాడు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం, జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఆయన కన్నీరు కార్చాడు. నేను అంటాను, ఆయన కన్నీరు కార్చాడంటే ఆయన మనలాంటి స్వభావం కలిగిన వాడే. ఆయన దేవుడైనప్పటికీ నీ వల్ల నా వల్ల ఈ లోకంలో జీవించాడు, నీ వల్ల నా వల్ల శ్రమలు అనుభవించాడు, నీ వల్ల నా వల్ల ఆయన ఎమోషన్స్ ఫీల్ అయ్యాడు. ఆయన నీ వల్ల నా వల్ల ఆయన శ్రమానుభవం కలిగిన వాడే ఉన్నాడు, నీ వల్ల నా వల్ల శోధన అనుభవించిన వాడే. నేనంటాను, నువ్వు పడే బాధలు, నువ్వు అనుభవించే కష్టాలు, నువ్వు అనుభవించే శోధన, నీకెదురయ్యేటువంటి శ్రమలు, నీకెదురయ్యే బాధలు, నువ్వు ఎదురవుతున్నటువంటి శరీర బలహీనతలు నీకంటే యేసువారు ముందుగా ఎరిగినవాడు, నీతో సమానుభవము కలిగిన వాడు. ఆయన నీ బాధలు, నీ కన్నీరు, నీ కష్టము అర్థం చేసుకోగలిగిన దేవుడై ఉన్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చాలా మంది అంటారు, నా బాధలు నీకేం తెలుసండి, నా బాధలు నా దేవుడికి ఏం అర్థమవుతాడు. కానీ ఆయన నీ వంటి సమానుభవము కలిగిన వాడే, నీ వంటి బలహీనతలో సహానుభావం కలిగిన వాడే. ఆయన నీ బాధలు అర్థం చేసుకోగలడు, నీ కన్నీటిని అర్థం చేసుకోగలడు, నీ ఎమోషన్స్ అర్థం చేసుకోగలడు, నీ మానసిక వేదన అర్థం చేసుకోగలడు, నీ కష్టాలు అర్థం చేసుకోగలడు, నీ రోగాన్ని అర్థం చేసుకోగలడు, నీ రోగంలో నువ్వు పడుతున్న బాధలు ఆయన అర్థం చేసుకోగలడు. ఆయన ఖచ్చితంగా ఆయన అర్థం చేసుకోవడమే కాదు, ఆయన నీ కొరకు కన్నీరు గార్చి నిన్ను స్వస్థపరచుటకు సమర్థుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు బాధపడుతుంటే, నువ్వు కష్టాలు పడుతుంటే, నువ్వు కన్నీరు గారుస్తూ ఉంటే, నువ్వు వేదన పడుతూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకునేవాడు కాదు. ఎందుకు తెలుసా? ఆయన నీ వంటి వాడే, నీ వంటి వాడు మనస్సు కలిగిన వాడుగా ఆయన జీవించి నిన్ను అర్థం చేసుకున్నాడు. ఆయన నిన్ను అర్థం చేసుకుని, నిన్ను అర్థం చేసుకోవడానికి లోకానికి వచ్చాడు. నిన్ను అర్థం చేసుకుని లోకానికి వచ్చాడు. నీ కష్టాలన్నిటిని అర్థం చేసుకుని నిన్ను విడిపించడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. తొందరపడద్దు, నా యేసయ్య నిన్ను స్వస్థపరచుటకు సమర్థుడు, నీ కన్నీరు తుడుచుటకు సమర్థుడు, నిన్ను బలపరచుటకు సమర్థుడు, నిన్ను లేవనెత్తుటకు సమర్థుడు, నిన్ను బలపరచుటకు సమర్థుడు. హల్లెలూయా. ఆయన నిన్ను అర్థం చేసుకోగలడు. ఆయన నీ బాధలు అర్థమవుతున్నాయి, నీ కష్టాలు అర్థమవుతున్నాయి, నీ కన్నీరు అర్థమవుతుంది, నీ హృదయంలో ఉన్న వేదన ఆయనకు అర్థమవుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుతాం. ఇక మూడో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మూడో విషయాన్ని, ఆయన సమాధి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు వాళ్ళందరినీ. రండి సమాధి దగ్గరికి వెళ్దాం. సమాధి తలుపు తీయండి అంటే వాళ్ళందరూ అంటారు, అయ్యా ఇప్పటికే లాజరు చనిపోయి 4 రోజులు అయింది, శరీరం కుళ్ళిపోయి కంపు కొడుతుందయ్యా. ఎందుకయ్యా అంటే తలుపు తెరవండి. తలుపు తెరిపించాడు. తెరిపించిన తర్వాత ఆయన అక్కడ ప్రార్థన చేయటం మొదలెట్టాడు. 41వ వచనం చదవండి ఒకసారి. 41వ వచనం.
అంతటా వారు ఆ రాయి తీసివేశారు. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవునికి స్తోత్రం. అక్కడ ప్రార్థన చేయడం మొదలెట్టాడు ఆయన. నన్ను ఈ మాట చెప్పరమండి, ఆయన ఎందుకు దేవుడు కదండి, ఆయన ఎందుకు ప్రార్థన చేయాలి? ఆయన దేవుడు కదా, ఎందుకు ప్రార్థన చేయాలి? నేనే చెప్పాను, ఆయన 100% దేవుడు, మనుషుడు. ఆయన మనుష్య రీతిలో ఇక్కడ పరిచర్య చేయడానికి వచ్చాడు కనుక ఆయన ఖచ్చితంగా మానవ రీతిలో ఆయన తండ్రితో మాట్లాడాల్సిన వాడై ఉన్నాడు. తన శరీరాన్ని నల్లగొట్టడానికి, తన శరీరాన్ని స్వాధీనపరచుకోవడానికి, తన శరీరం మీద తన అధికారం చెలాయించడానికి, అధికారం పొందడానికి ఆయన తన శరీరాన్ని నల్లగొట్టి ప్రార్థన. అందులో మార్కు సువార్త చూడండి, ఆయన పెందలకడ లేచి ఇక చాలా రాత్రి ఉండగానే ఆయన కొండకు ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేశాడు. 1వ అధ్యాయం మార్కు సువార్త. పెందలకడ లేచి 35వ వచనం, ఇంకను చాలా రాత్రి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యేసువారు కూడా ప్రార్థన చేశారు. నన్ను ఈ మాట చెప్పను అండి, 100% దేవుడై ఉండి, 100% మనుషుడై ఉండి, ఈ లోకానికి రక్షకుడిగా వచ్చినటువంటి యేసువారే ప్రార్థన చేయాల్సి వస్తే ఒక మానవుడిగా బ్రతికేటువంటి మనకి ప్రార్థన ఇంకెంత అవసరమో కదా. ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. ప్రార్థన లేకుండా మనము దేవునికి దగ్గరగా ఉండలేం. ప్రార్థనే ఒక పరలోకపు తాళపు చెవి. పరలోకంలో నుండి దైవాశీర్వాదాలు పొందడానికి ప్రార్థనే ప్రాధాన్యమైనది. చాలామంది అంటారు, అయ్యా ప్రార్థన చేయడానికి సమయం లేదండి, ప్రార్థన చేయడానికి టైం లేదండి, ప్రార్థన చేయడానికి అవకాశం లేదండి, ప్రార్థన చేయడానికి కుదరడం లేదండి. టీవీ చూడడానికి టైం ఉండదు, పిచ్చాపాటి మాట్లాడడానికి టైం ఉండదు, ఏమండి చికెన్ బిర్యానీ వండుకోవడానికి టైం ఉంటుంది, మధ్యలో పొగడు వేసుకోవడానికి టైం ఉంటుంది, అన్నీ చేయడానికి టైం ఉంటుంది, రీల్స్ చూడడానికి టైం ఉంటుంది, మొబైల్ వాడటానికి టైం ఉంటుంది, ఆడవాళ్ళతో కూర్చొని ముగ్గులు నేర్చుకోవడానికి టైం ఉంటుంది. ఇప్పుడు ఎవరు ముగ్గులు వేయట్లేదు అనుకుంటాను, దేవునికి స్తోత్రం. అన్నిటికీ టైం ఉంటుంది, కానీ దేనికి టైం ఉండదు? ప్రార్థనకి టైం ఉండదు. దేనికి టైం ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా కుదిరినా కుదరకపోయినా, దేనికి అవకాశం ఉన్నా లేకపోయినా ప్రార్థన ఖచ్చితంగా చేయాల్సిందే. ప్రతిదినము ప్రతిదినము ఖచ్చితంగా క్రైస్తవుడు ప్రభువుతో మాట్లాడాల్సిందే. నమ్మినోళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రార్థన అంటే దేవునితో సంభాషణ. నీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒక ఉదాహరణ చెబుతాను. చాలా పర్యాయాలు మనం ఏం చేస్తుంటామంటే, ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడే ప్రార్థన చేస్తాం. ఏదైనా ఆపదలు వచ్చినప్పుడే మోకాలు వేసి ప్రభువా ప్రభువా మామూలుగా ఉంటుంది. ఇంకా అక్కడ ప్రార్థన మీకు ఉత్తప్పుడు ప్రార్థన చేయరంటే అన్నీ బాగున్నప్పుడు ప్రార్థన చేస్తున్నా బాబు. మీకు మంచి ఉదాహరణ చెబుతాను. చాలా క్రితం నేను నల్లజర్లలో టీవీలో కార్యక్రమం కోసం, టీవీ కార్యక్రమం కోసం వాక్యం చెప్పడానికి అక్కడికి వెళ్తూ ఉండేవాడిని అన్నమాట. అక్కడ ఒక సేవకుడు పరిచయం అయ్యాడు. పరిచయం అయితే ఆయనకి ఏదో ఓ సమస్య ఉంది. ఆ సమస్య నాతో చెప్పుకున్నాడు. నేను అన్నాను, నా దగ్గర సొల్యూషన్ ఉంది, నీ సమస్యకు నా దగ్గర సొల్యూషన్ ఉంది, నీ సమస్యకు నా దగ్గర పరిష్కారం ఉంది. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత నేను దాన్ని నీకు వివరించి చెప్తాను, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేయండి, రేపు కానీ ఎల్లుండి కానీ చేయండి. ఆయన ఆ రోజు నుంచి ఇంచుమించు 5-6 నెలల వరకు మళ్ళీ ఫోన్ చేయలేదు, నాకు కనబడలేదు, ఫోను చేయలేదు. 6 నెలల తర్వాత ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి అయ్యారు వందనాలు అన్నాడు. నా ఫోన్లో ఆయన నెంబరు ఫీడ్ చేసుకున్నాను, పలానా పేరు అని. పేరుంది కానీ ఈ పేరు గల వ్యక్తి ఎవడో గుర్తురావట్లేదు. నా ఫోన్లో చాలా నెంబర్లు ఉంటాయి, కొన్ని కొన్ని నెంబర్లు ఎవరియో కూడా తెలియదు, అంటే కమ్యూనికేషన్ లేకపోవటం వల్ల. ఆయన ఫోన్, అయ్యగారు వందనాలు అన్నాడు. అయ్యగారు వందనాలు అన్నాడు. ఎలా ఉన్నారు అయ్యగారు? అయ్యగారు బాగానే ఉన్నాం. ఆయన మాట్లాడుతున్నాడు, నేను వెతుకుతున్నాను, ఎవరైనా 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 ఎక్కడ దొరకట్లేదు. అప్పటి నుంచి నేను ఏం చేశానంటే, ఆ సందర్భం దగ్గర నుంచి ఏం చేశానంటే, ఎవరన్నా ఫోన్ నెంబర్ ఇచ్చారనుకోండి, ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన ఎక్కడ కలిసాం, ఎందుకు కలిసాం, ఏం మాట్లాడుకున్నాం అన్నీ రాసేసుకుంటాను. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను, అది నొక్కున్నాను, ఓహో ఈయన వాళ్ళ పేరు లేదు, ఆయన ఏం చెప్పాడు అన్నీ రాసేసుకుంటున్నా ఉంటాను అందులో. అప్పటి నుంచే మొదలెట్టాను. అయ్యగారు మనం అదేనండి నల్లజర్లో కలిశారని అన్నాను. నల్లజర్లో కలిసి, నల్లజర్లో చాలామంది కలుస్తున్నాం, మీరు ఎవరు గుర్తు రావట్లేదు. అయ్యగారు అయితే పలానా సమస్య గురించి మాట్లాడాం, అయ్యగారు గుర్తు రావట్లేదు. అలాగే ఒక ఇంచుమించు ఒక 15 నిమిషాలు మాట్లాడితే కానీ నాకు స్ట్రైక్ అవ్వలేదు. అంటాను, ఆయన నేను ఎందుకు మర్చిపోయానంటారు? ఆయనతో నాకు కమ్యూనికేషను మధ్య మధ్యలో ఆయనతో మాట్లాడతలేదు, ఆయన నాతో మాట్లాడడం లేదు. మా ఇద్దరికి మధ్యలో సంభాషణలు లేవు. ఇప్పుడు సమస్య ఉన్నప్పుడే మాట్లాడడం కాదు, అప్పుడప్పుడు ఫోన్ చేసి అయ్యా ఎలా ఉన్నారు, సార్చరీ ఎలా ఉంది అని మాట్లాడుతూ ఉంటే ఆ సంభాషణ కొనసాగుతూ మనిషి గుర్తుంటాడు.
కానీ ఈ సంభాషణ ఎప్పుడైతే లేదో మనం ఆటోమేటిక్గా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ వ్యక్తుల్ని మర్చిపోతూ ఉంటాం. ఒక సాధారణమైనటువంటి మనుషులమే మనం ఇలాగైపోతే మరి దేవుడు ఇంకెంత బాధపడతాడండి. నా మాట మీకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవసరం వచ్చినప్పుడే ఫోన్ చేసి అయ్యా ప్రభు అంటే ఇన్నాళ్ళు ఎక్కడికి పోయావని అడిగితే ప్రభు ఏం చెప్తావు? నా మాట అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే క్రైస్తవుడు ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే, శ్రమ అయినా, కష్టమైన, సంతోషమైన, దుఃఖమైన, వేదన అయినా, కలవరమైన, ఎలాంటి పరిస్థితులైనా, కలిమి ఎందును లేమి ఎందును నువ్వు ఎల్లప్పుడూ కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థించేవాడు అయి ఉండాలి. ఆయనతో సహవాసాన్ని కలిగిన వాడిగా ఉండాలి. ఆయనతో సంబంధం కలిగిన వాడిగా ఉండాలి. ఆయనతో సంభాషించేవాడిగా ఉండాలి. నమ్మునోళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. అందుకనే ఆయనతో మాట్లాడుతూ ఒక అలవాటుగా మార్చేసుకోవాలి. అందుకనే అంటాడు, ఆయన తన వాడుక చెప్పున ఒలివల కొండకెళ్ళాడట. ఎందుకు? It's the habit. ఎందుకంటే ప్రార్థన చేయడానికి ఏంటి, ఆయనకు ఒక హ్యాబిట్గా మారిపోయింది ప్రార్థన చేయటం. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయటం ఒక అలవాటుగా మార్చుకుంటావో, ప్రార్థన చేసే సమయానికి మంచం మీద ఉండబుద్ధి అవుతుంది నీకు. అది ఎంత చల్లగా ఉండవండి, ఎంత వేడిగా ఉండవండి. ప్రార్థనా సమయానికి నీ శరీరం చెప్పొద్దు లేగా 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 అంట. నీ ఆత్మ చెప్పొద్దు లేపో, నీ శరీరాన్ని లేపో అంటది. మన శరీరాన్ని లేపాలా, మన శరీరాన్ని అనగొట్టుకోవాలా, శరీరాన్ని స్వాధీనపరుచుకోవాలా, లేచి మోకరించి ప్రార్థన చేయాలా. దేవుడు లేపుతా ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు లేపుతుంటాడు, నీ ప్రార్థన సమయం అయింది లేకు అని. మనం ఏం చేస్తుంటాం? ఇంకొక నిమిషమే, 2 నిమిషాలు పడుకుని ఎప్పుడు లేస్తానే, ఒక 3 నిమిషాలే. కొంతమంది అల్లారం పెట్టుకుంటాం, అల్లారం మళ్ళీ కట్టేసి ప్రభువాని స్తోత్రం. అలవాటుగా చేసుకోవాలి ప్రార్థన. ఆ సమయానికి నీ శరీరం ఆటోమేటిక్గా లేచి ప్రార్థనలో మోకరించాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. అలవాటుగా మారిపోవాలా. పొద్దున్న లేచి మొహం కడుగుతున్నావా మీరు? అప్పుడప్పుడు కడుగుతున్నారా? టిఫిన్ రోజు తింటున్నారా? రోజు టిఫిన్ తిన్నారా? భోజనాలు అన్నీ? దేవునికి స్తోత్రం. పొద్దున్నే టీలు తాగుతున్నారా? కాఫీలు, టిఫిన్లు అన్నీ. మరి అన్నీ చేస్తున్నప్పుడు ప్రార్థన ఎందుకు చేయట్లేదు? ప్రార్థన ఆప్షనల్ అయిపోయింది మీకు. ప్రార్థన ఆప్షనల్ అయిపోయింది, లోకు అయిపోయింది ప్రార్థన. అందులో మన బతుకులు మారడం లేదు, మన పిల్లల బతుకులు, మన కుటుంబాల్లో జీవితాల్లో ఆశీర్వాదము రావడం లేదు. అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ప్రార్థన చేసే కుటుంబము దేవునికి ఇష్టమైన కుటుంబం. ప్రార్థన చేసే కుటుంబంలో దేవుని యొక్క ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. ప్రార్థన చేసే కుటుంబంలో దేవుని యొక్క ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. ప్రార్థన చేసే వారితో ప్రభు ఆరాధకులు అంగీకరిస్తాడు. ప్రార్థన చేసే వారితో ప్రభు ఎల్లప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు. ప్రార్థన చేసే వారికి ప్రభు ఆలోచనలు చెబుతాడు. ప్రార్థన చేసే వారి జీవితంలో పరలోక ద్వారాలు తెరవబడతాయి. ప్రార్థన చేసే వారి జీవితంలో వారి కుటుంబంలో పరలోక సన్నిధి దిగి వస్తుంది.
నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసే వారి ఇంటిలో దేవదూతలు సంచారం చేస్తారా? నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. ప్రార్థన చేసే వారి ఇంటిలో ఎల్లప్పుడూ సంతోషము, సమాధానము నిరంతరం నిలిచి ఉంటుంది. హల్లెలూయా. ప్రార్థన లేని ఇంటిలో ఏముంటుందండి? ఆశీర్వాదం నిలిచి ఉండదు, దేవుని యొక్క వెలుగు ఉండదు. అయితే ప్రభువారు చెబుతున్నాడు, ఆయన ప్రార్థన చేసినప్పుడు మనకు ఒక మాట చెప్పాడు. మార్కు సువార్త 11వ అధ్యాయము, మార్కు సువార్త 11వ అధ్యాయం, మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనంలో యేసు ప్రభుల వారు ప్రార్థన చేసినప్పుడు ఎలా ప్రార్థన చేయాలో చెప్తున్నాడు. అందుచేత మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు అడుగుచున్న వాటినలను పొంది ఉన్నామని ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. ఎలాగట? మీరు ఏదైతే ప్రార్థన చేస్తున్నారో అది నమ్మి పొందుకున్నాము అని నమ్మి, ఆమేన్, హల్లెలూయా. గర్భం కోసం ప్రార్థన చేస్తున్నాం, ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, నువ్వు గర్భం తెరిచావు, నీకు స్తోత్రం అనాలి. ఆమేన్. కారు కోసం ప్రార్థన చేస్తున్నాం, కారు ఇచ్చావు నాయన నీకు స్తోత్రం అని ప్రార్థన చేయాలి. ఇల్లు కోసం ప్రార్థన చేస్తున్నాం, ఇల్లు ఇచ్చావు నాయన నీకు స్తోత్రం అని ప్రార్థన చేయాలి. జాబ్ ఇచ్చావు నీకు స్తోత్రం అని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మీకు మంచి మాట చెప్తాను. లాజర్ దగ్గరికి వెళ్ళి లాజర్ సమాధి దగ్గర నిలబడినట్టు యేసు వారు అంటాడు, అయ్యా నా ప్రార్థనకి ఇచ్చినందుకు నీకు స్తోత్రం అంటాడు. ఆయన మనకు నేర్పిస్తున్నాడు ఆయన ఎలా ప్రార్థన చేయాలో. అది విశ్వాసంతో కూడుకున్న ప్రార్థన. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. కారణం ఏంటంటే విశ్వాస సహితమైన ప్రార్థన అద్భుతాలు చేస్తుంది. కారణం ఏంటంటే మనం నమ్మి ప్రార్థన చేస్తున్నాం. అంటే ప్రార్థన చేసినప్పుడు మనం అడిగినవన్నీ, ఆమేన్, హల్లెలూయా. అందుకని విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క అదే నిజ స్వరూపమా. మన ప్రార్థనలో నిజ స్వరూపాన్ని కలిగి ఉండాలి. మన what you are praying for we got it, అంతే. We have to believe that. మనం దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నామో అది మనం పొందుకున్నామని నమ్మి, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అంటున్నాను, ఈ ప్రార్థన చేయటం మొదలెడితే, ఎలాగా మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో అది పొందుకున్నామని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మూయబడిన ప్రతి ద్వారం తెరవబడుతుంది. మరణమైన ప్రతి పరిస్థితిని ఆయన, నిర్జీవమైన ప్రతి పరిస్థితిని ఆయన జీవంలోనికి తీసుకొస్తాడు. కదలలేని ప్రతి పరిస్థితిని ఆయన జీవింప చేయగలడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మూడు విషయాలు నేర్చుకున్నాం. ఆయన ఆలస్యం చేయొచ్చు, There is a purpose behind his delay. ఆయన యొక్క ఆలస్యము వెనుకాల ఆయన యొక్క ఉద్దేశము, ప్రణాళిక ఉంది. రెండవది, ఆయన నీ గురించి నా గురించి అర్థం చేసుకోగలిగినటువంటి దేవుడు. మూడవది, ఆయన మనం చేసిన ప్రతి ప్రార్థన అంగీకరించుటకు సమర్థుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ రోజు అంటే నేను నీ జీవితంలో ఆలస్యమైన ప్రతి ఆశీర్వాదము అతి త్వరలో నువ్వు పొందుకుందువుగాక. నీ జీవితంలో నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన నీవు అంగీకృతమగునుగాక. నీ ప్రార్థనలకు ప్రతిఫలము దొరుకునుగాక. ఆయన నీ శ్రమలను తీర్చునుగాక. నీ కష్టాల్లో సంతోషమిచ్చునుగాక. నీ కన్నీరు ఆనందంగా మార్చునుగాక. మృతమైన ప్రతి పరిస్థితిని ఆయన జీవముతో నింపునుగాక. కదలలేని ప్రతి పరిస్థితిని ఆయన జీవముతో నింపునుగాక. నీ కుటుంబమును ఆయన మార్చునుగాక. నీ కుటుంబంలో సంతోషముతో నింపునుగాక. నీ కుటుంబం ఆనందంతో నింపబడునుగాక. నీ కుటుంబం కన్నీరు నాట్యముగా మార్చబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఊహకు మించిన అద్భుత కార్యము నీ కుటుంబంలో జరుగునుగాక. నీ ఊహకు మించిన అద్భుత కార్యము నీవు దేవుడు నీ జీవితంలో జరిగించునుగాక. నీ ఊహకు మించిన గొప్ప ఈవులు నువ్వు అనుభవించుదువుగాక. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కొరకు నువ్వు ఒక ప్రధానమైన సాక్షిగా ఉందువుగాక. దేవుని కొరకు సజీవమైన సాక్షిగా నిలిచి ఉందువుగాక. నీ సాక్ష్యం అనేక మందికి సాక్షిగా సాదృశ్యంగా ఉండునుగాక. నీ సాక్ష్యం వల్ల అనేక మంది వెలిగింపబడుదురుగాక. నీ సాక్ష్యం వల్ల అనేక మంది జీవింపబడుదురుగాక. విశ్వాసులు బలపరచబడుదురుగాక. అనేక మంది బలపరచబడుదురుగాక. వారి కన్నీరు తుడవబడునుగాక. అనేక మంది జీవింపబడుదురుగాక. అనేక మంది దేవుని యందు విశ్వాసములు బలపరచబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి గొప్ప దీవెన ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. ఓ యేసయ్యా, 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 అయ్యా నీ కొరకు ఎదురు చూచే మనస్సు మాకు దయచేయండి. అయ్యా మేము కంగారు పడకుండగా నీ మీద ఆనుకునే మనస్సు మాకు దయచే, నీ కొరకు ఎదురు చూచే మనస్సు మాకు దయచే, నీ మీద ఆనుకునే మనస్సు మాకు దయచే, నీ కొరకు ఎదురు చూచే మనస్సు మాకు దయచే. అయ్యా మాలాంటి అయ్యా మమ్మల్ని అర్థం చేసుకునే దేవుడు కూడా ఆయన, మా బాధలు అర్థం చేసుకునే దేవుడు అయ్యా, మా కష్టాన్ని అర్థం చేసుకునే దేవుడు అయ్యా, మా కష్టాల్లో ఆయన ఎరిగినటువంటి దేవుడు నాయన. అయ్యా మీకే స్తోత్రాలు. మా ప్రార్థనలు అంగీకృతంలో ఉన్నట్లు నీ కృపను చూపే దేవుడు అయ్యా నీకే స్తోత్ర. అయ్యా మా ప్రార్థనలు అంగీకరించని దేవుడు కాదు, మా ప్రార్థనలు అంగీకరించే దేవుడు, మా ప్రార్థనలకు సమాధానం ఇచ్చేవాడు, మా ప్రార్థనలు బలపరిచేవాడు, అయ్యా మా కన్నీరు తుడిచేవాడు, మేము ఊహించిన దానికే శ్రేష్టమైన ఈవులతో నింపుటకు సమర్థుడవు నాయన.
అయా నీ కృప చేత బలపరచండి నాయనా. ఇగో తండ్రి, ఏదైనా మంది వాక్యం విన్న ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పగిస్తున్నాం. అయా ఇగో తండ్రి నాయన, ఎవరు ఏ అవసరతలో ఇక్కడ నిలిచి ఉన్నారు, ఎవరు ఏ కష్టంలో ఉన్నారు, ఎవరు ఏ బాధలతో ఉన్నారు, ఎవరు ఏ అవసరంలో ఉన్నారు, ఏ ఆశ్రయంతో ఉన్నారో నాకు తెలియదు నాయన. ఎవరు దేనికోసమైతే నీ మీద ఆనుకుని ఎదురు చూస్తున్నారో నాకు తెలియదు నాయన. అయా ఈ దినమందు నాయన వారి అవసరాలు యేసు నామములో తీర్చబడును గాక, వారి కన్నీరు తుడవబడును గాక, వారి ప్రార్థన అంగీకృతములగును గాక, అయా వారి ఆలోచన సఫలీకృతమగును గాక, అయా వారి కుటుంబంలో నిర్జీవమైన ప్రతి స్థితి జీవింపబడును గాక. అయా నీ కృపచేత బలపరచుమని, మీరే మహిమ పొందిన ఆత్మ తెచ్చ బలపరచుమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.